శ్రీనివాస్ రెడ్డి తను ఆల్రెడీ సర్వీస్ చేస్తున్నాడు. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మాది ఆ, గంటా నారాయణమ్మ ట్రస్ట్ అని ఒకటి ఉండేది. తను చెప్పిన టూ థౌజండ్ ఫోర్టీన్ హుద్హుద్ తుఫాన్ ఏదైతే ఉందో అప్పుడు జరిగిన సేవా కార్యక్రమం ఏదైతే మీకు అందిన సహాయం, అంటే అందరికీ అందిన అంటలేదు, అన్ని ఎవరికి అందిన ఆ సహాయ కార్యక్రమం మొత్తం జిఎన్ఎం తరఫున జరిగింది. ఆ దాని సిస్టర్ కన్సర్న్ అంటే Ganta Sharadamma helping hands. So అది అది కంటిన్యూ. గంటా నారాయణమ్మ అనేది గంటా నారాయణ గంటా శ్రీనివాసరావు వాళ్ళ మదర్ పేరు అది. తిని ఆవిడ ఒక, ఆ, లేదు స్వర్గస్థులైనారు, ఆవిడ పేరు మీద జరుగుతుంది. ఇప్పుడు రెండో సేవ చేస్తారు. ఒకటి గంట గారు మీకు ఎమ్మెల్యే ఆయన చేసే సేవ మొత్తం కాన్స్టిట్యూట్ మొత్తం నియోజకవర్గంలో చేస్తారు. రెండు ఆ- అది చేసే సేవ వేరు, అది గవర్నమెంట్ తరఫున చేసేది. ఇది కంప్లీట్ సేవ, అది ఎలా అయితే ఉందో సేవ దాని సేవా కార్యక్రమం చేసేది. మీకు ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో అంటే నిజంగా అర్హులు ఏవైతే ఉన్నారో కొంచెం చిన్న అందరు పె- అంటే కొంతమంది పెట్టుకోగలిగిన వాళ్ళు ఉంటారు, పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి పెట్టుకోలేని వాళ్ళు అంటే మన దగ్గర రారు. పెట్టుకోలేని వాళ్ళు ఎవరున్నా కూడా మన శ్రీనివాస్ ఎలా ఉంటాడు, శ్రీనివాస్ త్రూ అతనికి అంటే ఒక ఫౌండేషన్ ఉంది, అది రన్నింగ్లో ఉంది. అది కూడా మా కుటుంబ సభ్యుల్లో ఒక పార్ట్. శ్రీనివాస్ కూడా మాలో ఒక మనిషే. సో మీ ఏదైనా ఉన్నా తనకు అప్రోచ్ అవ్వండి, తను మాకు ప్రమోట్ చేస్తాడు, దాన్ని మనం ఫుల్ఫిల్ చేద్దాం. Thank you very much, thank you. ఇంకా ఏమున్నా కూడా అమ్మా, ఏదున్నా అంటే మీకు మనకు మీకు అవసరం ఉంది ఒకటి ఉంటుంది. అవసరం లేదు మనకు తెలిసిన పలానా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు అనుకో, అయ్యా పలానా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళకి ఇంటిమేట్ చేసినా కూడా మనకు అక్కర్లే. ఇప్పుడు వీల్ చైర్స్ అని ఎవరో మొత్తం మీద గ్రామంలో ఎవరో ఒకరు ఉంటారు, అలా మొత్తం గ్రామం అంతా మనకు అలా అలా వికలాంగులు ఉండాలి మనం కోరుకోం. కానీ అలాంటి వాళ్ళు ఎవరైనా ఉండి తెలిసి పక్క ఊళ్ళో ఎవరైనా చెప్పినా కూడా మన అంటే ఓన్లీ తగరపువలస గ్రామం ఒకటే కదమ్మా, భీమిలి భీమిలి నియోజకవర్గంలో ఎక్కడున్నా మనకు తెలిసి పక్కన పలానా ఊరు, మన పద్మనాభాలు ఎవరు ఉన్నారు, ఆంధ్రపురంలో ఎవరు ఉన్నారు, మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు చెప్పండి. అంటే ఆల్రెడీ శ్రీనివాస్ గారికి వస్తుంటుంది, వచ్చినా ఒకటి రాక మీకు తెలిసింటే మీరు చెప్పండి. శ్రీనివాస్ అది నువ్వు టేకప్ చేయాలి. ఆ, ఎక్కడున్నా కూడా అంటే మనకి మన ఏరియానే కాదు, ఆ, ఓకే మన ఉన్న ఏరియానే కాదు, మొత్తం కాన్స్టిట్యూట్ మొత్తం ఎక్కడున్నా కూడా చేయాలి. దానికి కంప్లీట్ నేను కూడా పార్ట్ ఆఫ్ వర్క్ అమ్మ. దీంట్లో పార్ట్ ఆఫ్ వర్క్ మీన్స్ అంటే నేను సేవకుడినే, గ- గంటా శారదమ్మ హెల్పింగ్ హ్యాండ్స్లో నేను సేవకుడిని మాత్రమే, నేను ఒక సేవకుడిని. సో ఇక్కడ ఏంటంటే ఏదైనా చేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నాం. ఏ ఇబ్బంది వచ్చినా మీకు పర్సనల్గా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు తను చెప్పండి. తను అన్నాడు అర్హులు ఏంటి ఏదైనా రాలేదు, ఏదైనా రెవెన్యూ పరంగా కానీ ఏదైనా ఉంటే ఇళ్లలో పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకైనా ఇంకా రా కావాల్సిన రా సౌకర్యాలు కలగకపోయినా అడగండి. సో అది అది దానికోసం వెల్ఫేర్ అయినా పెండింగ్ ఏమైనా అడగండి అమ్మ, అంటే చేస్తారు. మన ఏదైతే గ్రామ నాయకులు ఎవరైతే ఉన్నారో, అంటే మీన్స్ వార్డు నాయకులు వీళ్ళందరూ పొలిటికల్ చేసే అన్ని చేస్తారు. పొలిటికల్ చేస్తూ ఉండగా ఒకవేళ అక్కడ ఏదైనా ఉండి మీకు ఇబ్బందిగా ఉందంటే మాకు చెప్తే ట్రస్ట్కి తెలిస్తే అది కూడా నేను హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాం. అంటే బోత్ రెండు మాయే, రెండు కళ్ళు మాయే, మా సేవ మందే సర్వీసు మందే, రెండు కళ్ళు మనయే. సో ఏ వాళ్ళకి ఒక కళ్ళు బిజీగా ఉన్నా రెండో కళ్ళు పనిచేసి పెడుతుంది మీకు. Thank you, thank you very much.
Thank you very much అన్న. నిజంగా మాకు చాలా ఆనందం, ఎందుకంటే ఫైవ్ ఇయర్స్ ఎవరైనా ఇక్కడ సేవ చేయడానికే వస్తారు మనకి శాసనసభ్యులు. కానీ ఈసారి ఏంటంటే వారి సతీమణి ఒక సేవా సంస్థగా ఉండడం, ప్లస్ పేదవారికి హండ్రెడ్ పర్సెంట్ మేము మా ద్వారా సేవ జరుగుతుందని ఆశిస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ కూడా మేము ఫుల్ఫిల్ చేస్తాం. మరలా ఇప్పుడు మన ఇప్పుడు Ganta Sharadamma హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఎక్కువ సేవా కార్యక్రమాలు నేను చేస్తున్నాను. కానీ నేను కొన్ని వీటికి వెళ్ళకపోవడం వల్ల మన బ్రదర్ శంకర్ కూడా ఎక్కువ హెల్ప్ చేస్తున్నాడు. ఒక రెండు విషయాలు మాట్లాడమని శంకర్.
వేదికను అలంకరించిన పెద్దలకి, అలాగే మా జీవనానికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క సర్వీస్ కార్యక్రమానికి వచ్చారు. అలాగే మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీ మేము Ganta Sharadamma గారు ట్రస్ట్ పెట్టినప్పుడు వెంపటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పారు, పలానా కార్యక్రమాలు మనం ప్రతి ఏరియాలో చేయాలి, భీమిలీలో ఇంకా ఎవరికి ఏ సమస్య ఉన్నా Ganta Sharadamma గారి ట్రస్ట్ ద్వారా మనం వెళ్ళి ఈ హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా మనం వెళ్ళి వాళ్ళకి సహాయపడాలని చెప్పారు. మేము ఇప్పుడు దాకా సార్ అంటే రెండు లక్షల పైగా పక్కన పెడితే చదువుకున్న ఒక అమ్మాయికి హెల్ప్ చేసాం, అంటే అవసరం అంటే. అలాగే ఒక బాగాలేదు, కాలు యాక్సిడెంట్ అయి విరిగిపోవడం జరిగి ఇన్ఫెక్షన్ అయిపోయింది, అతనికి వెళ్ళి కేజీహెచ్ దాకా వెళ్ళి హెల్ప్ చేసాం. మేడం గారు ఇలా మేము సమస్య చెప్పిన వెంటనే.